అఊజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడు అయిన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ వస్సలాతు వస్సలాము అలా సయ్యదిల్ ముర్సలీన్ అమ్మాబాద్. రబ్బీ షహ్లి సద్రి వయస్సిర్లి అమ్రి వహ్లుల్ ఉక్దతం మిన్ లిసాని వయఫ్కహు ఖౌలి. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ఈరోజు మనం అల్ హుమజా సురా యొక్క పూర్తి వివరణ మనం తెలుసుకుందాము. వీడియోలోకి వెళ్ళే ముందు ప్లీజ్ అండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి మరియు కామెంట్స్ కూడా పెట్టండి ప్లీజ్. ఖురాన్ షరీఫ్లోని నూట నాలుగవ సూరా అల్ హుమజా. ఈ సూరా అవతరణ మక్కాలో జరిగింది. దీనిలో మొత్తం తొమ్మిది ఆయతులు ఉన్నాయి. దీనిలో ఒక రుకు ఉంది. దీని అర్థం నిందించేవారు. ఈ సూరా యొక్క అర్థం నిందించేవారు. బిస్మిల్లా రహమాన్ రహీం. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడు అయిన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. వైలుల్ లికుల్లి హుమజతిల్ లుమజ. ప్రజలను నిందించేవాడు, పరోక్షంగా వారి లోపాలను ఎంచడంలో ఆసక్తి చూపించేవాడు. అల్లజీ జమా మాలహు అఖ్లద. ధనాన్ని కూడబెట్టి దానిని మాటి మాటికి లెక్కబెట్టి ఉంచేవాడు అయిన ప్రతి వ్యక్తి సర్వనాశనము అవుతాడు. యహసబు అన్న మాలహు అఖ్లద. అతడు తన ధనం తన వద్ద కలకాలం ఉంటుందని అనుకుంటాడు. కల్లా లయుబ్బజన్న ఫిల్ హుతమ. అలా ఎప్పటికీ జరగదు. అతడు నుజ్జు నుజ్జు చేసే స్థలంలో విసిరివేయబడతాడు. వమా అదరాక మల్ హుతమ. అలా నుజ్జు నుజ్జుగా చేసే స్థలం ఏమిటో మీకు తెలుసా? నారుల్లాహిల్ మూఖద. అది తీవ్రంగా భగభగ మండే దైవాగ్ని. అల్లతి తత్తలివు అలల్ అఫిద. అది గుండెల దాకా చొచ్చుకుపోతుంది. ఇన్నహా అలైహిం మూసద. అందులో వారు పడిన తర్వాత అది మూసివేయబడుతుంది. ఫి అమాదిం ముమద్దద. ఆ విధంగా వారు పొడవాటి అగ్ని కీలకాల మధ్య చొచ్చుకొని చిక్కుకొని ఉంటారు.
అతడే ఆ శాపానికి అర్హుడు. అతను ధనంపై గర్వించి దానిని ఇతరులకు చూపించి అవమానిస్తూ ఉంటాడు. తన ధనం తనకు ఎప్పటికీ జీ జీవితం జీవితం ఇస్తుందని భ్రమిస్తాడు. ధనం వల్ల తాను మరణం రాదని భావించేవాడు మూర్ఖుడు. అలాంటి వాడు అల్ హుతమా అనే నిప్పులో పడవేయబడతాడు, విసిరివేయబడతాడు. ఆ నిప్పు ప్రతి వస్తువును నాశనం చేస్తుంది. మీకు తెలుసా అల్ హుతమా అంటే ఏమిటో? అది భయంకరమైన నరకాగ్ని గురించి అల్లా హెచ్చరిస్తున్న మాట. అది అల్లా వెలిగించిన నరకాగ్ని. సాధారణ అగ్ని కాదు, అది దేవ దేవాంతర అగ్ని. అది మనుషుల గుండెల్లోనికి చొచ్చుకుపోతుంది. ఆ అగ్ని శరీరాన్ని మాత్రమే కాదు, గుండెలను కూడా కాలుస్తుంది. అది వారిపై మూయబడుతుంది. వారు దాని నుండి తప్పించుకోలేరు. అది పొడవైన ఇను ఇనుప స్తంభాలతో చేయబడింది. ఆ అగ్ని నుండి ఎలాంటి మార్గం లేదు తప్పించుకోవడానికి. ఈ సూరా యొక్క ముఖ్య ఉద్దేశం ఇతరులను నిందించడము, అవహేళన చేయడము, వెనుక చెడు మాట్లాడు వెనుక అతని గురించి చెడుగా మాట్లాడుకోవడము, ఇలాంటివి చాలా పెద్ద పాపాలు. ధనం మనిషిని రక్షించదు. ధనం పట్ల గర్వం నర నరకానికి దారి తీస్తుంది. అల్లా తన హృదయాలను పరీక్షిస్తాడు, కేవలం బయట రూపాన్ని కాదు. మన దగ్గర ఎంత డబ్బు ఉన్నా అల్లాకు కృతజ్ఞత తెలుపుతూ జీవించాలి. అల్లా భయంతో వినయంగా ఉండడం వలన రక్షణకు మార్గం మనకు లభిస్తుంది. అల్లా మనుషుల మధ్య ద్వేషం కలిగించే, ఎగతాళి చేసే వారిని ద్వేషిస్తాడు. చాలా మంది డబ్బు ఉందన్న అహంతో ఎదుటి వారిని చులకనగా చేసి మాట్లాడుతూ ఉంటారు. ఇలా చేయడం చాలా తప్పు అని అల్లా సుబ్హానాహు వతఆలా ఖురాన్లో పదే పదే అంటున్నారు. అలాంటి వారికి నరక శిక్ష ఉందని అల్లా సుబ్హానాహు వతఆలా హెచ్చరిస్తూ ఉన్నాడు. అల్లా సుబ్హానాహు వతఆలా నన్ను మరియు మిమ్మల్ని ఇలాంటి వాటికి చాలా దూరంగా ఉంచాలని అల్లాను వేడుకుందాము ఇన్షా అల్లా.